మనుషులందరూ ఎవరి అండర్లో ఉన్నారు, ఎవరి కింద ఉన్నారు, ఎవరి చేతుల్లో ఉన్నాం?
దేవుడు.
ఉపవాసంలో
కన్న తండ్రి చేతుల్లోనే, ఆయనలోనే ఉన్నాం, ఆయన వశంలో ఉన్నాం మనం అంతా కూడా. అంతేననుకుంటే ఇంకా యోబు గ్రంథంలో కూడా జీవరాశుల ప్రాణమును మనుషులందరి
ప్రాణం.
ఆత్మలను ఆయన వశంలోనే ఉన్నాయి.
ఆత్మ.
అన్నీ ఒక మనుషులదే కాదు, జీవరాశుల వాటి ప్రాణాలంతా కూడా ఆయన ఇచ్చాడు, ఆయన బ్రతికిస్తున్నాడు, ఆయన కాపాడుతున్నాడు, ఆయన వశంలోనే ఉన్నాయి. నీ బ్రతుకు అంతా కూడా ఆయన వశంలోనే ఉంది. కాబట్టి చూడండి, చనిపోయిన తర్వాత ఇలాంటి ప్రమాదము మా కోసం ఎదురు చూస్తుందో, ఆ ప్రమాదాన్ని మనం తప్పించుకోవడానికి ఇన్ని మాటలు దేవుడు మనతో కృష్ణ ద్వారా పలికాడు. అయినా కానీ ఏం పర్వాలేదులే, నాకెందుకులే, ఏమో ఉందో లేదో నాకేం తెలుసు, నేను తింటాను, త్రాగుతాను, నిర్భయంగా నేను భూమి మీద నేను తిరుగుతాను, ఉంటాను, నా అవసరాన్ని తీర్చుకుంటాను అనుకుంటే తప్పించుకోలేము. చాలా విషయాలు చాలా చక్కగా మరి కృష్ణ మీ ముందు ఎంతో ప్రయాసపడి మీకోసం భారం కలిగి వాక్యాన్ని అందించారు. ఇంకా ఉన్నతంగా అలాగే సంఘాన్ని బలపరచడానికి మరి ముందుకు నడిపిస్తారు. కృష్ణకి ప్రభునందు నిలబడితే దేవుడు మమ్మల్ని ఖచ్చితంగా మమ్మల్ని వాడుకుంటాడు. చాలా విషయాలు మనకు ఉన్నాయి. అయితే ఈరోజు ఒక విషయాన్ని డైరెక్ట్గా నేను చెప్తున్నాను. మన అందరం కూడా ఒక విషయాన్ని ఆలోచన చేయాలి. ఎక్కువ మనం ప్రాకులాడేది, కష్టపడేది, ప్రయాసపడేది, ధ్యాస చేసేది, ధ్యానించేది నీ ఆలోచనల్లో ఎక్కువ సొంత కార్యములను గూర్చి ప్రతి ఒక్కరూ విచారణ చేస్తుంటాడు. ఎక్కెక్కడ అన్నప్పుడు, పడుకున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు కూడా, అంతేనా,
లేచినప్పుడు.
లేచినప్పుడు.
లేచినప్పుడు కూడా అదే ఆలోచన, అదే ధ్యాస. ఏమండి, అదే ఆలోచన మనందరికీ. ఏ ఒక్కడు ప్రభు కోసం ఆలోచించే ఆలోచన అయితే కరువైంది. ఎవరికి ఆలోచన లేదు. ఏం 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 సంపాదించుకోవాలి, ఏం చేయాలి, ధనాన్ని ఎలా మనం సమకూర్చుకోవాలి, ఎలా చేస్తే ధనం మనకు సొంతమవుతుంది, ఇలాంటి ఆలోచనలు ఎవరి ఆలోచనలో దేవుడు పరిశీలించినా, స్కానింగ్ చేసినా అదే ఆలోచనలో, అదే దృష్టి. అందువలన ఎక్కువ దానికోసమే ప్రయాసపడుతుంటాడు మనిషి, అంతేనా? కాబట్టి వాక్యము ఇప్పుడు చెప్పినటువంటి వాక్యాన్ని బట్టి నువ్వు ఎంత కష్టపడినా, ధనము నీకు ఎంత ఉన్నా, అది నిన్ను ఒకరోజు నిన్ను కాపాడలేదు, నిన్ను రక్షించలేదు ఆ ధనం. ఒకసారి నీ ధనం భూమి మీద ఎంతో కష్టపడి సంపాదించి ఒకవేళ నీ కోసమే నువ్వు చనిపోతే, ఆ విమానంలో తమ కోసమే వాళ్ళు మాజీ ఎవరు
గుజరాత్ మాజీ సీఎం
గుజరాత్ మాజీ సీఎం గారు, అతనికి కోట్లు ధనం గలవాడే కదా, ఉన్నవాడే కదా, ఏమైనా రక్షించాయి అవి? అతను ప్రభు కోసము ప్రయాణం చేశాడా అన్నది పాయింట్. తన కోసం ప్రయాణం చేశాడు. ఎందుకు ప్రయాణించాడు? అక్కడ వచ్చిన ప్రమాదంలో ఒక లాభం ఒకటి ఉండాలి అంటే అసలు ఈ ప్రయాణం ఎవరి కోసం, ఈ ఆలోచన దృష్టి ఎవరి కోసం సాగింది? సాగినప్పుడు వచ్చింది ప్రమాదం. అది దుఃఖకరమైనదా, సంతోషకరమైనదా, మేలుకరమైనదా, కీడా? మనకి ఇది ఇవన్నీ అర్థం అవ్వాలంటే వాక్యం మనకు స్పష్టత మనకు ఇస్తుంది. ఒకసారి మత్తయి సువార్త తీయండి, ఒకసారి తొందర తొందరగా తీసి చదివితే ధనము మమ్మల్ని కాపాడుతుందా? మన కోసం ఒకవేళ మరణిస్తే మనకి ఏమైనా ఉపయోగం మనకు ఉందా? మా ప్రాణానికి ప్రతిగా ఏమైనా ఫలితం మనకు దొరుకుతుందా? ఒకసారి మత్తయి సువార్త తీసారా? మత్తయి సువార్త చక్కగా వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఒకసారి కొన్ని మాటలు నేను చెప్తాను. పదహారవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో మంచి మాట ఒకసారి మనం చూసుకొని ఇంకా కొన్ని విషయాలు నేర్చుకోవడానికి ముందుకు సాగుదాం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం.
ఒక మనుషుడు ఒక మనుషుడు లోకమంతయు
ఒక మనుషుడు లోకమంతయు
సంపాదించుకొని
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 తన ప్రాణమును పోగొట్టుట
తన ప్రాణమును పోగొట్టుకుంటే
తన ప్రాణమును పోగొట్టుట కంటే
కంటే అతనికి ఏమీ
తనకేమి ప్రయోజనం?
పోగొట్టుకుంటే అతనికి ఏ ఉపయోగం, ఏ ప్రయోజనం, అతనికి లాభమేటి, మేలేటి అని అంటున్నాడు.
ప్రయోజనమేమో?
ఒక మనుషుడు భూమి మీద ఎంతో గొప్ప సంపదలను సంపాదించుకొని ఒకవేళ చనిపోతే ఆ వ్యక్తి అతనికి ఏమైనా ఉపయోగం ఉందా అంటే ఏ ఉపయోగం లేదు అని ప్రశ్నిస్తుంది వాక్యం. ఇంకా నెక్స్ట్ చదవండి.
ఒక మనుషుడు తన
ఒక మనుషుడు
తన ప్రాణమునకు
ప్రాణమునకు
తన ప్రాణానికి ఒకరు
ప్రతిగా
ప్రతిగానేమియ్యగలడు?
నష్టపోయినందుకు ప్రతిగా
ఏమియ్యగలడు?
నేమియగలడు?
ఏమైనా ఇవ్వగలడా? ఏమైనా పొందుకోగలడా? ఏమైనా ఇవ్వగలడా? ఏ ఉపయోగం లేదు. నీ కోసం నువ్వు చేస్తే నువ్వు ఎంతో భూమి మీద నీకు డబ్బులు ఉండవచ్చు, ఎన్నో ఆస్తి నీకు ఉండవచ్చు, ఎన్నో పేరు ప్రఖ్యాతలు కూడా నీకు ఉండవచ్చు, ఎన్నో పదవులు కూడా నీకు ఉంటే ఉండవచ్చు. కానీ నీకోసం నువ్వు చేస్తే ఏ ఉపయోగం లేదు అని వాక్యం చెప్తుంది.
కానీ మనం ఏ ఉపయోగం లేని వారము మనము కాము. మనము మన కోసం మనం బ్రతకటం లేదు, ప్రభు కోసం మనం బ్రతుకుతున్నాం. అందుకు మనకు లాభం. వాళ్ళ ప్రయాణం ఈరోజు నీ ప్రయాణమైన నా ప్రయాణమైన ప్రభునందు ప్రయాణమైతే నీకు లాభం, నీకు మేలు, నీకు ఉపయోగం, నీకు నీ ప్రాణానికి ప్రత్యేక ప్రతిఫలం నీకు, అది మేలు. అర్థమవుతుందా? ఒకసారి చూద్దామా? సామెతల గ్రంథం పదవ అధ్యాయం రెండవ వచనంలో కూడా ఒకసారి మన ఆలోచన చేసుకొని ఇంకా కొన్ని విషయాలని తొందర తొందరగా మిమ్మల్ని తెలియజేసి ముగించడానికి ప్రయత్నం నేను చేస్తాను.
సామెతలు సామె
సామెతల గ్రంథం పదవ అధ్యాయం పదవ అధ్యాయము రెండవ మాట అక్కడ వ్రాయబడినటువంటి విషయం ఏంటంటే చూడండి, ఏది రక్షించగలదు?
భక్తిహీనుల ధనము
భక్తిహీనులు సంపాదించినటువంటి ధనము
వారికి లాభకరము కాదు.
భక్తిహీనులకు లాభకరము కాదు. లాభకరం కాదు, లాభం ఏ ఉపయోగం లేదు అంటున్నాడు. ఏ ఉపయోగం లేదు. భక్తిహీనులు సంపాదించినటువంటి తన ధనం, తమ ధనం వారికి ఏ ఉపయోగం లేదు, ఏ ప్రయోజనం లేదు అని మనకు అర్థమవుతుంది. ఏమైనా ఉపయోగం ఉందా? ఏ ఉపయోగం లేనప్పుడు నువ్వు ఎందుకు చేస్తావు మరి దానికి? నువ్వు ఏ స్థితి ఏ స్థితి అందు నువ్వు ఉన్నావు ఆ స్థితి అందు నువ్వు సంతోషించాలి, ఆనందించాలి. అధికంగా ఆశించి నీకు ఏ ఉపయోగం లేని ఆ ధనాన్ని నువ్వు నువ్వు అంటే ఇప్పుడు నీ నీకు నీకు ప్రమాదం వచ్చినప్పుడు కాపాడలేని ధనాన్ని మనం అదే ప్రతిరోజు దానికోసమే ఆశిస్తూ ఉంటాం, ఆలోచిస్తూ ఉంటాం, దృష్టి ఉంచుంటున్నాం. దాని గురించే మనం విచారణ కలిగి ఎప్పుడు మనం కలిగి ఉంటున్నాం, అదే పని కలిగి మనం ఉంటున్నాం. ఏ ఉపయోగం లేదు. ఇంకా చివరి మాట చూడండి, ఏది కాపాడగలదు చెప్పండి?
నీతి
నీతి, నీకున్నటువంటి నీతి అది నీ ఆత్మీయ, ఇప్పుడు నీ ఆత్మ మరణము నుంచి, శరీర సంబంధమైన చావు నీకుంది, నాకుంది, దీన్ని పక్కన పెట్టే మానే, దాని గురించి చెప్పటం లేదు బైబిల్.
మరణం నుండి రక్షించును.
కానీ నీ ఆత్మ మరణించే మరణం ఒకటి ఉంది. ఆ మరణము నుండి ధనం కాపాడుతుందా? నీకున్నటువంటి నీతి కాపాడుతుందా చెప్పండి? నీతి మాత్రమే, నీకున్నటువంటి భక్తి మాత్రమే, అంతేనా? నీకున్న నీతి, భక్తి, నీకున్నటువంటి విశ్వాసం ప్రభునందు నిన్ను కాపాడుతుంది, నీ ప్రాణాన్ని రక్షిస్తుంది. నీతి అంత గొప్పదా? మరి నీతి అంటే ఏంటి మనకు ఆల్రెడీ తెలుసు. ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయం ఇరవైవ వచనంలో సమస్త ఆజ్ఞలను మనం ప్రవర్తి అనుసరించి మనం ప్రవర్తించినప్పుడు అప్పుడు నీతి అనేది కలుగుతుంది. అంటే దేవుని మాటలను విని అలా మన బ్రతకటం, మనం ప్రవర్తిస్తేనే మనకు నీతి కలుగుతుంది. అదే నీతి. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చటమే నీతి. అలా బ్రతికేవాడు నీతిమంతుడు అయితే ఆ నీతిమంతుణ్ణి ఆ నీతి రక్షిస్తుందట, కాపాడుతుంది. నీతిలో ఏముంది? మనకు మేలు ఉంది, ఉపయోగం ఉంది, లాభం ఉంది మనకు. ధనములో ఏముంది? ఏ ఉపయోగం లేదు అని మనకు తెలిసింది.
కాబట్టి చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు, చాలామంది ప్రయా ప్రయాణికులు వారు చనిపోవడం అది దురదృష్టకరమే కానీ లాభకరం అయితే కాదు. ఒకవేళ కొంతమంది ప్రభునందు ప్రయాణం చేస్తుంటే గొప్ప మేలు, వాళ్ళకి మాత్రమే మేలు. ఒకసారి ఇప్పుడు బైబిల్ గ్రంథంలో మన రాకపోకల యందు కూడా ఆయన నూట ఇరవై ఐదవ కీర్తనలో మనం చెప్తున్నటువంటి మాటల్లో దేవుడు మంచివారిని కానీ చెడ్డవారిని కానీ వాళ్ళ అవసరం నిమిత్తం వారు పోతున్నటువంటి ప్రయాణాలలో రాకపోకల యందు కూడా ఆయన ఏ పక్షపాతి కాడు కనుక, కీడు విషయంలో ఎవరిని శోధింపడు కనుక, అందరినీ ప్రేమించేవాడు, అందరినీ రక్షించేవాడు, కాపాడేవాడు. తల్లి అనేసరికి, తండ్రి అనేసరికి పిల్లల పట్ల ఎప్పుడు కీడును కోరుకోరు తల్లిదండ్రులు. అంతేనా? మీరు ఆలోచన మీరు చేయండి, మీకు అర్థమవుతుంది. ఎంత చెడ్డవాడైనా దుష్ట కార్యములు చేస్తున్న వాడి క్షేమాన్ని కోరుతా, మంచి మేలే కోరుతాడు. అలాంటి వాడు తండ్రి. కీడు విషయంలో ఎవరిని శోధింపడు ఆయన. అలాంటి ఆయన మన రాకపోకలయందు ఆయన ఎప్పుడూ మమ్మల్ని రక్షించేవాడే, తప్పించేవాడే, కాపాడేవాడే కనుకనే ఈరోజు మనం మనం వెళ్తున్నాం, వస్తున్నాం, బాగానే ఉంటున్నాం మనం. అది ఆయన దయ, ఆయన తప్పించటం, ఆయన చూపించే మేలు, అది మేలు, దయ ఆయన మన పట్ల చూపిస్తున్నటువంటి కనికారం. కాబట్టి ఈరోజు మనం బ్రతికి ఉండటం అసలు ఎవరి చిత్తం? ఒకసారి వారు బ్రతికుండటం లేదా వారు చనిపోవడం ప్రభు చిత్తం అయితేనే ఏదైనా కూడా జరుగుతుంది. ఎంత దుష్టుడైనా ఎంత మంచివాడైనా ప్రభు చిత్తమై ఉండాలి. ఏదైనా ప్రమాదం జరగాలన్నా ఆయన అనుమతి కావాలి, లేకపోతే దేవుడు ఊరుకోడు, దేన్నైనా విడిచిపెట్టాడు. కాబట్టి చూద్దాం ఒకసారి ఆ యాకోబు పత్రికలో మనం ఈరోజు మనం బ్రతికున్నామంటే ఎంత అదృష్టం అండి, మనం ఎంత అదృష్టం. ఒకసారి యాకోబు పత్రిక తీయండి. యాకోబు పత్రిక కొంచెం మిమ్మల్ని ఒక అనుభవంలోనికి తీసుకెళ్ళి నేను ఒక విషయాన్ని నేను చెప్పాలని ఆశపడుతున్నాను. నాలుగో అధ్యాయం పదిహేను వచనంలో ఆ దేవుడు చూడండి ఎంత గొప్ప మేలు.
ప్రభు చిత్తమైతే మనం బ్రతికియుండి ఇది అది చేతుమని చెప్పుకొనవలెను.
ప్రభువు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేయాలి అని మనం చెప్పుకోవాలి. మనం బ్రతికున్నాం, ఎందుకు బ్రతికించడం? మనం బ్రతికుండటం ఆయన చిత్తం ఎందుకు అయింది? నువ్వు బ్రతికున్నప్పుడు ఇది చేయాలి, అది చేయాలి, ప్రభు పని మనం చేయడానికే. అందుకే మమ్మల్ని బ్రతికించాడు. అలా బ్రతికుండటం ఆయన ఇష్టమైంది. ఎలా మమ్మల్ని బ్రతికించాడు అన్నప్పుడు మనం ఒకసారి బైబిల్ గ్రంథంలో చూసే ముందు ఒకసారి ఫిలిప్పీ పత్రిక కూడా తీద్దాం. ఒకసారి ఫిలిప్పీ పత్రిక కూడా, ఫిలిప్పీ పత్రిక మొదటి ఇరవై నాలుగో వచనంలో అంటున్న మాట ఫిలిప్పీయులకు పౌలు గారు రాస్తూ అంటున్నాడు, నేను శరీరమందు నేను నిలిచి ఉండటం మీ బట్టి మీ గురించి చాలా నా తండ్రికి అవసరమై ఉంది కనుక ఇదిగో నేను శరీరం అందు నేను బ్రతికి ఉన్నాను, నేను సజీవుడుగా నేను ఉన్నాను.
అయినను నేను శరీరమందు నిలిచి నిలిచిండుట మిమ్మును బట్టి మరీ అవసరమై
అలా ఉండటం తండ్రి ఇష్టం, అది మీకోసం అంటున్నాడు. ఈరోజు నువ్వైనా నేనైనా బ్రతికున్నామంటే అనేకులకు మనం అవసరమై ఉన్నాము గనుక, మరి అతనికి అవసరమై ఉంది కనుక ఈరోజు నువ్వు నేనైనా సజీవుడుగా మనం ఈరోజు బ్రతికి ఉన్నాం. మనం బ్రతికి ఉండటం అనేకులకు చాలా ఉపయోగకరంగా మనం ఉన్నాం. ఆ మనుషులకు కాకపోవచ్చు కానీ తండ్రికి చాలా అవసరమై ఉన్నాం మనం. అందుకే ఒక్కడు నశించిపోవడం ఇష్టం లేదు ఆయనకి. అందరు కావాలి, అందరు రక్షణ పొందాలి, అందరూ బ్రతికి ఉండి అనేకులకు మాదిరిగా ఉండాలి, వారిని నడిపించాలి, ప్రభు బాటలు నడిపించాలి, ప్రభు వాక్యాన్ని తెలియజేయాలి, అందరినీ రక్షించాలి. రక్షించాలంటే మనం ఉండాలి. అలా ఉండటం తండ్రికి చాలా ప్రాముఖ్యము అని మనకు అర్థమవుతుంది. అందుకే మనం ఈరోజు బ్రతికి ఉండటం ప్రభు చిత్తమైంది. అప్పుడే ఇది చెయ్యాలి, అది చెయ్యాలి అని మన ఆలోచన కలిగి ఉండాలి. ఈ ఆలోచన లేదు. ఒకరు కలిగి ఉంటే ధనం కోసం ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, ఈ ఆలోచనలకు దుష్టుడు మమ్మల్ని మళ్ళించేశాడు. మమ్మల్ని అలా బ్రతకడానికి, అలా ఆలోచించడానికి, అలాంటి పనులు చేయడానికి దేవుడు మనకు బ్రతుకును మనకు ఇవ్వలేదు అని మనకు అర్థమైంది. తన కోసం ఇది చెయ్యాలి, అది చెయ్యాలి, ఇది నిర్వహించాలి, ఈ వాక్యాన్ని చెప్పాలి, ఇలా మనం రక్షించాలి, పదండి వెళ్దాం, సువార్త పరిచర్య మనం జరిగిద్దాం, ఆ ప్రాంతాల్లో చాలామంది నశించిపోతున్నారని ఇది చేయాలి, అది చేయాలి, చాలా చేయాలి మనం, అందుకే మమ్మల్ని బ్రతికించాడు అని మనకు వాక్యం మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఒకసారి దేవుడు ఎందుకు మమ్మల్ని బ్రతికించాడు, ఎలా బ్రతికించాడు ఒకసారి చూద్దామా. ఎలా బ్రతికించాడు, ఎలా మనకు దయచేస్తున్నాడు, ఈ జీవితాన్ని, ఈ ఆయుష్కాలాన్ని పోషిస్తున్నాడు అని ఆలోచన చేసినప్పుడు అపోస్తల కార్యములు పదిహేడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో అంటున్న మాట ఏంటంటే, నా ఒకసారి ఎలా మమ్మల్ని బ్రతికిస్తున్నాడు, ఎలా బ్రతికించడం ఆయనకి ఇష్టం, ఎలా తన ఇష్ట ప్రకారంగా మమ్మల్ని పోషిస్తున్నాడు, బ్రతికిస్తున్నాడు, సజీవులుగా ఈరోజు మనం బ్రతుకున్నామంటే కారణం ఎలాంటి దయ చూపిస్తున్నాడు.
అపోస్ అప్
పదిహేడవ అధ్యాయం అపోస్తల కార్యములు ఇరవై ఐదవ వచనంలో
ఆయన అందరికీ
తండ్రి, కన్న తండ్రి మన అందరికీ జీవాన్ని, ఈరోజు నువ్వు బ్రతికున్నావు, జీవిస్తున్నావు, తండ్రి ఇచ్చాడు నీకు, నాకు ఇచ్చాడు తండ్రి, అందుకే నేను ఈరోజు బ్రతికున్నాను.
జీవము ఊపిరిని సమస్తమును ఊపిరిని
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 అలాగే ఊపిరిచ్చాడు,
సమస్తమును
సమస్తమును
అన్నీ నీకు కావలసినది, నీ బ్రతకడానికి అన్నీ ఏదైనా ఏదైతే ఏది లోపం లేకుండా ఏది కూడా అన్నీ నీకు ఇచ్చాడు. అంటే సమస్తం అంటే అర్థం ఏంటి? నువ్వు బ్రతకడానికి ఏదైతే నీకు అవసరమై ఉన్నదో వాటన్నిటినీ నీకు దయచేసాను ఆయన, దయచేయవాడు ఆయన అన్ని ఇచ్చాడు. అందుకే ఈరోజు నువ్వు బ్రతుకున్నావు సజీవంగా, అందుకే శరీరం అందు నువ్వు నిలిచి ఉన్నావు సజీవుడుగా ఈరోజు, అవునా కదా?
ఏంటి అమ్మ నాన్న ఇస్తున్నారా జీవాన్ని? అమ్మ నాన్న ఇస్తున్నారా ఊపిరిని? అమ్మ నాన్న ఇస్తున్నారా సమస్తాన్ని? మనకు ఏది లేదు, అన్ని అనుభవించడానికి దేవుడు ఇస్తున్నాడు. ఈరోజు నువ్వు బ్రతకాలి తన కోసం, తనకు అది అవసరమై ఉంది నిన్ను బట్టి. అది నేనంటే కృష్ణకు అవసరం లేదు, కృష్ణ అయితే నాకు అవసరం ఉండకపోవచ్చు, కానీ దేవునికి నువ్వైనా నేనైనా మనందరం కావాలి. అందుకు ఈరోజు మనం బ్రతికున్నామని వాక్యం మనకు సెలవిస్తుంది. మరి ఎందుకు బ్రతికున్నాం? ఈ బ్రతుకున్నప్పుడు ఎందుకు ఆలోచించకూడదు? ప్రభు పని కోసం ఎందుకు ఆలోచించకూడదు? ఒకసారి మరల చూద్దాం. దేవుడు జీవాన్ని, ఊపిరిని, సమస్తమును ఎందుకు దయచే ఎందుకు దయచేసినట్టు ప్రశ్న, అంతేనా? దేవుడు కన్న తండ్రి మన అందరికీ కూడా జీవాన్ని, ఊపిరిని, నువ్వు పీల్చుకోవడానికి ఊపిరిని, సమస్తాన్ని కూడా నీకు ఎందుకు దయచేసినట్టు? ఎందుకు దయచేసినట్టు అంటే, ఎందుకు దయచేసాడంటే ఒకసారి రోమపత్రిక పద్నాలుగో అధ్యాయం తీయండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది ఈ విషయం మనకు తెలియాలని ఈ మాటలు. దేవుడు కన్న తండ్రి నీ పట్ల, నా పట్ల, మన అందరి పట్ల, క్రైస్తవులకే కాదు అన్యజనులందరికీ కూడా దేవుడు ఆ ఏంటంటే ఎందుకు సమస్తాన్ని దయచేస్తున్నాడు, నువ్వు బ్రతకటం ఎందుకు, బ్రతికించడానికి ఇన్ని అవసరత అయింది అని ఆలోచన చేసినప్పుడు ఏ ఒక్కడు నశించిపోవడానికి ఇష్టం లేదు ఆయనకి, అందరు మారు మనసు పొందాలి.
పద్నాలుగో అధ్యాయం.
అది ఒకటి ఒకటో విషయం. మళ్ళీ మరొక విషయం ఏంటంటే మన అందరం కూడా మారు మనసు పొంది మనం ఏం చేయాలంటే పద్నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఒక మాట మనం చూసుకొని చివరిగా ఒక్కొక్క విషయాన్ని నేర్చుకొని నేను ముగించేస్తున్నాను. పద్నాలుగో అధ్యాయంలో
మనం బ్రతుకుటను
మనం బ్రతికిన బ్రతికినను
ఎనిమిదిలో పౌలు గారు అంటున్న మాట ఏంటంటే, ఆ రో అంటే రోమ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ అంటున్నాడు,
మనం బ్రతికినను
మనం బ్రతికినను
మనం బ్రతికినను
మనము బ్రతికినను,
ప్రభు కోసమే
ప్రభు కోసం బ్రతుకుతున్నాం.
మనం బ్రతికి ఉండటం ప్రభు చిత్తం. మనం బ్రతకడానికి సమస్తం దయచేసి ఆయన ఇచ్చాడు, అందుకు మనం బ్రతుకున్నాం. మనం మనం బ్రతికినను, మనం బ్రతుకున్నాం కదా, ఆయన చిత్తం కదా, మనం బ్రతికినను
ప్రభు కోసమే
ప్రభు కోసం బ్రతుకుతున్నాం.
మనకు సమస్తాన్ని దయచేసి మమ్మల్ని ఈరోజు సజీవంగా ఉంచిన ఆయన కోసమే బ్రతకాలి.
బ్రతుకు చనిపోయినను
ఒకవేళ చనిపోతే హా సమస్తాన్ని దయచేసి మమ్మల్ని పోషిస్తున్నటువంటి ఆయన కోసమే మనం చనిపోవాలి అని బైబిల్ మనకిచ్చే స్పష్టత మనకు అర్థమవుతుంది.
ప్రభు కోసమే చనిపో పోవచ్చున్నాము.
మనము చని బ్రతికిన ప్రభు కోసమే మనం బ్రతకాలి.
చనిపోయి చని
అందుకు ప్రభు చిత్తమై ఉంది ఈరోజు నువ్వు నేను ఈ శరీరం అందు బ్రతికి ఉండటం అని అర్థమైంది. ఒకవేళ చనిపోయిన ప్రభు కోసమే చనిపోవాలి.
కాబట్టి
విమానంలో నువ్వు ప్రయాణం చేసినా, ఏ బస్సులో నువ్వు ప్రయాణం చేసినా, ఏ సైకిల్ మీద ప్రయాణం చేసినా, బైక్ మీద ప్రయాణం చేసినా, కారు మీద డ్రైవింగ్ చేసినా, ఎక్కడ నువ్వు ప్రయాణం చేసినా, నువ్వు కాలినడక నువ్వు ప్రయాణం చేస్తున్నా, నీ చావు ప్రభునందు ముఖ ముఖించాలి.
ప్రభు నందు అంకితం చేయాలి, ప్రభునందు సమర్పించాలి. మన జీవితాలు అక్కడే ముగిసిపోవాలి. అది ప్రభునందు మృతి పొందటం, మరణించటం అని అంటారు. తర్వాత కాబట్టి మనము ఒకవేళ బ్రతికి ఉంటే ప్రభు చిత్తం అయితే మనం బ్రతికి ఉన్నాను.
కాబట్టి మనము బ్రతికినను చనిపోయినను
ఒకవేళ ప్రభు చిత్తం మనం చనిపోవడము అయినను మనము ఆయన వారముగా మనం ఉండాలి.
ప్రభువారమై ఉన్నాము.
మన బ్రతికి ఉన్నా చనిపోయినా ప్రభు వారముగా మనం ఉండాలి. ప్రభు వారముగా ఉండాలంటే మన బ్రతికుంటే ప్రభు కోసమే బ్రతకాలి. చనిపోయిన ఒకవేళ ప్రభు కోసమే మనం చనిపోయే వారమైతే ఆయన వారముగా మనం ఉంటాం. బ్రతికి ఉన్నా ఆయన వారముగా ఉండాలి, చనిపోయిన ఆయన వారముగా ఉండాలి. కానీ ఈరోజు మనము చనిపోతున్నాం మన కోసం, బ్రతుకుతున్నాం మన కోసం. ఎలా అంటారు చెప్పండి? ఎలా బ్రతుకుతున్నావు? పడుకున్నా నీకోసమే ఆలోచిస్తున్నావు. నువ్వు లేచి నువ్వు పని చేసినా నీకోసమే నువ్వు పని చేస్తున్నావు. అంటే నీకోసమే నువ్వు బ్రతుకుతున్నావు. అంటే శరీరానికి బానిసలైపోయాము, శరీరానికి రుణస్థులైపోయాము, శరీరాన్ని మనం ఆరాధిస్తున్నాం. మన కడపే మనకు దేవుడైపోయాడు చివరికి. అర్థమవుతుందా? ఎవరిని కొలుస్తున్నాం చెప్పండి? మన కడపున కన్న తండ్రిన ఆయన్ని కొలుస్తున్నాం. ఎవరిని కొలుస్తున్నాం?
నేను ఎలా బతకాలి?
ఆరాధిస్తున్నాం ఎవరిని చెప్పు? ఎవరి కోరికలను తీర్చ అంటే ఆరాధన అంటే ఏంటి? ఆయన కోరికలను తీర్చడమే ఆరాధన, ఆయన ఇష్టాన్ని తీర్చడమే ఆరాధన, అవునా కదా? కానీ అపోస్తలులు ప్రారంభ సంఘం ప్రభువుని ఆరాధించారు. ఆ ఆరాధనలో తమ జీవితాలు ముగిసిపోయాయి. వారు ధన్యులు, వారు పుణ్యమూర్తులు, వాళ్ళు దేవుని కుమారులు. అబ్బా, చాలా చెప్పుకుంటే ఎన్నోనో వారికి ఉన్నటువంటి గొప్ప గొప్పతనం చాలా గొప్పగా ఉంది. ఆలోచిస్తుంటే అలాంటి చావు మనకు రావాలి, అలాంటి చావును పొందుకోవాలి, కోరుకోవాలి. కుక్క చావు చావకూడదు, దిక్కులేని చావు చావకూడదు, ఉపయోగం లేని చావు చావకూడదు. మనకు చచ్చిపోయినా బ్రతికినా మనకు ఉపయోగకరమైనటువంటి చావును మనం కోరుకోవాలి ఈరోజు క్రైస్తవుడుగా. ఒకసారి అందుకే పౌలు గారు అంటున్నాడు, ఆయన బ్రతికినను ప్రభు కోసం నేను బ్రతుకుతున్నాను, బ్రతకాలి, నేను బ్రతుకుతున్నాను, మీరు బ్రతకాలి. ఒకవేళ చనిపోయిన నేను ప్రభు కోసం చనిపోతాను, మీరు కూడా చనిపోవాలి. చనిపోయిన బ్రతికిన ప్రభు కోసమే, ప్రభు వారముగా వాడుగా నేనున్నాను, మీరు కూడా ప్రభు వారముగా మీరు ఉండాలి అని ఒక పత్రికను ఆ సంఘానికి రాస్తున్నటువంటి లేఖ మనం చూస్తున్నాం.
అందుకే అనగలిగాడు, అందుకే అర్థమైంది పౌలు గారికి. ఆ ఫిలిప్పీ పత్రికల మొదటి ఇరవై ఒకటిలో నేను అంటున్నాడు, ఏమంటున్నాడు పౌలు అంటున్నాడు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, నేను బ్రతుకుతున్నాను ప్రభు కోసం, నేను బ్రతుకుతున్నాను, నా జీవితం అంతా నా కోసం నేను బ్రతకటం లేదు. ఎక్కువ ఏదో నా చేతులతో నా కోసం ఎవరికి ఆ బరువు భార బరువుగా నేను ఉండకూడదని, ఎవరికి ఇబ్బందిని ఇబ్బందికరంగా నేను ఉండకూడదని, ఎవరో నుంచి నేను పుచ్చుకొని వారిని బాధ పెట్టకూడదని నా చేతులతో నా చేతులతో నేను కష్టపడి పని చేసి డేరాలు కొడుతూ ఎన్నో కార్యక్రమాలు చేస్తూ తన బ్రతుకును సాగిస్తూ అనేక మందికి వాక్యాన్ని క్రీస్తుని గూర్చి ఆ ప్రకటన చేస్తూ ఏం చేస్తున్నాడు? సేవ చేస్తున్నాడు, ప్రభువులో బ్రతుకుతున్నాడు, ఎక్కువ కాలం సమయాన్ని గడుపుతున్నాడు ప్రభులోనే. నేను బ్రతికితే నేను క్రీస్తు కొరకు నేను బ్రతుకుతున్నాను అంటున్నాడు. అంతేనా? నా మటుకు నా మటుకు అయితే, మీ మటుకు నాకు తెలియదు, కానీ మీ మటుకు కూడా ఎలా ఉండాలంటే నేను బ్రతుకుతున్నాను క్రీస్తు కొరకు, నేను బ్రతుకుతున్నాను, మీరు బ్రతకాలి క్రీస్తు కొరకు, అప్పుడే మీరు క్రీస్తు వారు కాగలరు. ప్రభు వారుగా మీరు ఉంటా ఉండాలంటే ప్రభు కోసం మీరు బ్రతకాలి, చనిపోతే ప్రభువులోనే ముగిసిపోవాలి మీ జీవితాలు. అప్పుడు మీరు ప్రభు వారుగా మీరు ఉంటారు. చనిపోయిన బ్రతికిన వృధ కారణమాట. ప్రభువారుగానే ఉంటారు, బ్రతికిన ప్రభువారే, చనిపోయిన ప్రభువారుగా మీరు ఉంటారు. నేను నా మటుకు నా మట్టుకు బ్రతుకుట క్రీస్తు, నేను బ్రతికితే నేను క్రీస్తు కోసం బ్రతుకుతున్నాను, ఒకవేళ చనిపోయిన ఆయన కోసమే నేను చనిపోతున్నాను కనుక నాకు లాభము, నాకు మేలు అని అంటున్నాడు. ఏటా మేలు చనిపోవడానికి? ఈరోజు ఆ లోకాన్ని ప్రశ్నిస్తే లోకం అంటుంది చనిపోవడం కీడు, చనిపోతే దుఃఖము, ఏడుపు, బాధ, కన్నీరు మిగులుతుంది. కానీ క్రైస్తవుడకు ఏ బాధ లేదు, సంతోషం, ఆనందం. ఎందుకు ఇంత ఆనందం, ఎందుకు ఇంత గొప్పగా చెప్పగలిగాడు పౌలు గారు అంటే, ఎందుకు మేలు అంటే, ఎందుకు లాభం అంటే, ఒకసారి మొదటి తెస్సలోనికలు చివరి మాట, తెస్సలోనీలకు రాసినటువంటి పత్రిక ఒకసారి చూద్దాం. నాలుగు పదహారు చివరిగా మనం చూద్దాం. ఎందుకు చావడం లాభం అంటున్నాడు? చావంటే భయం కదా. ఏంటి చని కొంతకాలం నేను బ్రతకాలి, చావు రాకూడదు, ఇంకా వంద ఏళ్ళు కూడా నేను బ్రతకాలి అనే ఆశ మనకున్నప్పుడు ఈ బ్రతుకును ఆశించకుండా ఇంకా చావడం నాకు లాభం అంటాడేంటి? ఎందుకన్నాడు ఆ మాట? ఎందుకన్నా కలిగాడు? ఈరోజు నువ్వైనా నేనన్నా అనాలి అంటే బైబిల్లో మనకు పాండిత్యం మనకు రావాలి, దేవుడు చెప్పినటువంటి మాటలు మనకు అర్థం కావాలి. అందరు చెప్పలేరు. ఈజీగా నేను చెప్తాను ప్రసంగంలో, మీరు చెప్తారు, అందరు చెప్తారు, అందరు చెప్తున్నది మనం వింటున్నాం ఈజీ. కానీ హృదయపూర్వకంగా మనము ఖచ్చితంగా మన బ్రతుకులో మనం చేసి చూపించాలి ఆ మాటకు సరైన రీతిలో. అది ఎంత కష్టతరమైనటువంటి విషయం అది. ఒకసారి మొదటి తెస్సలోనిక నాలుగో అధ్యాయం పదహారో వచనంలో ఒకసారి చివరికి చదివి, ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ
ఆర్భాటంతోనూ ప్రధాన శబ్ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చు.
పరలోకము నుండి ప్రభు దిగి వచ్చిన క్రీస్తు దిగి వచ్చినప్పుడు, అదిగో ఆయన గురించి క్రీస్తునందు ఉండి
క్రీస్తునందుండి మృతులైన వారు
మృదులైన
బ్రతికున్న కాలంలో క్రీస్తునందు ఉండి మృతులైన
మొదట లేతురు
మొదట
వారు
మొదట లేతురు.
లేదు.
మొట్టమొదట లేస్తామన్నమాట. చూడండి, అంటే లేవాలి అంటే జీవము గలవాడే లేస్తారు, బ్రతికిన వాడే లేస్తాడు. లేకపోతే లే లే లేవాలి అంటే, లేపితే లేవాలి అంటే బ్రతికి ఉండాలి ఆ మనిషి. ఆ బ్రతుకును పొందుకునే అర్హత కలిగి ఉండాలి భూమి మీద. అర్థమవుతుందా? నువ్వు చనిపోయినా ఆ చావును నిద్రతో పోలుస్తున్నాడు. ఎందుకంటే నిత్య జీవం గల వాడికి చావు అనేది లేదు. ఆయన జస్ట్ విశ్రాంతి తీసుకుంటున్నాడు, ఆయన వచ్చి లేపేసరికి లేచిపోతాడు అని. అంటే క్రీస్తునందు ఉండి నీ బ్రతుకులో బ్రతికితే, బ్రతుకుట నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, క్రీస్తునందు ఉండి నిద్రిస్తే వాళ్ళే అట లేస్తారట. ప్రభు వారిని లేపుకొని వస్తాడు, లేపుకొని తీసుకుని పోతాడు తండ్రి యొద్దకు. కాబట్టి మొట్టమొదట లేచేది క్రీస్తునందు మృతులైన వారు. వారే ధన్యులు, వారే పుణ్యమూర్తులు. క్రీస్తునందు మృతులైన వారు, ఆయన వారు, ప్రభువారు వాళ్ళు, ప్రభు కోసం బ్రతికిన వారు, ప్రభు కోసం మరణించిన వారు, క్రీస్తునందు మృతులైన వారు. వారినే దేవుడు లేపుతాడు. మొట్టమొదట లేచేది వారే. ఆ తర్వాత సజీవులమైనటువంటి మనం తర్వాత లేస్తాం. మొట్టమొదటి ప్రాధాన్యత ఎవరికి ఇచ్చాడు? తన యందు ఎవరైతే నిద్రించారో, తన యందు ఎవరికి ఎవరైతే బ్రతికారో వాళ్ళకే ప్రాధాన్యత ఇచ్చాడు. మొట్టమొదట వారే లేస్తారు. ఆ తర్వాతనే సజీవులుగా మనం ఉన్నామంతా కూడా మనం మార్పు పొందుతాం. ఆ తర్వాతనే ఎంత నీతిమంతుడైనా కానీ ముందు వారు ముందు వెళ్ళిపోయారు, మొదట వాళ్ళు లేస్తారు. కాబట్టి ఎంత గొప్ప ప్రత్యేకత దేవుడు. అందుకే లాభం అంటే చావు లేదన్నమాట. నేను చనిపోతున్నాను అనుకుంటున్నావేమో, కానీ నీకు చావు లేదు, నువ్వు లేచిపోతావు, నేను నిద్రిస్తున్నావు అది కనుక నాకు లాభం, నాకు మేలు, నేను విశ్రాంతిలోకి నేను వెళ్ళిపోతాను, నేను నాకు ఏ బాధ ఉండదు, నేను నెమ్మది పొందుతుంటాను క్రీస్తు వచ్చేంత వరకు, తండ్రి యొద్ద పోయేంత వరకు. కాబట్టి నాకు మేలు, నాకు సంతోషం. ఇక్కడ ఉంటే చాలామంది పిడిగుద్దులతో దెబ్బలు తింటున్నాను ప్రభులో, ఏంటి ఎన్నో కొరడ దెబ్బలు నేను తింటున్నాను, ఇన్ని ఉమ్మివేతలు నేను, ఇన్ని అవమానాలు నేను భరిస్తున్నాను. ఒకవేళ ఈ లోకంలో ఒకవేళ నేను పడిపోవచ్చు, ఇంత బలంగా ఇంత గట్టిగా ప్రభువులు నేను ఉన్నప్పుడు, ప్రభువులు నేను బ్రతుకుతున్నప్పుడు చనిపోతే నాకు మేలు, ఒకవేళ బ్రతుకుంటే నాకు ఏ కీడైనా నాకు సంభవించి దేవుని నుండి నాకు వేరు చేయవచ్చు కదా అనే కోణంలో కూడా పౌలు గారు ఇంత గొప్పగా అనగలిగాడు. ఎందుకంటే నన్ను పోలి నడుచుకునుడి అని అన్న క్రీ అన్న పౌలు గారు, మీరు ఇక నన్ను నన్ను చూసి మీరు ఫాలో కాకండి. ఇంతకాలము ప్రసంగం చేస్తున్నాను, ఇంతకాలం ఇంత గొప్పగా పరిచర్య చేస్తున్నా నేను, ఒకవేళ లోకం వైపు ఒకవేళ నేను కలిసిపోవచ్చు కదా, పడిపోవచ్చు కూడా నేను కూడా, కాబట్టి మీరు నన్ను చూసి ఫాలోవర్స్గా మీరు కాకూడదు అని కూడా ఒక విషయాన్ని చెప్పాడు. మాదిరి అన్నాడు, మమ్మల్ని నేను క్రీస్తుని పోలి నడుచుకొనొచ్చున్నా, నన్ను పోలి మీరు నడుచుకోండి అన్న పౌలే, ఒకవేళ నేను లోకం వైపు నేను ఒకవేళ నేను కలిసిపోయి నేను భ్రష్టుడైపోతానేమో, మీరు నన్ను చూడకండి, క్రీస్తుని మీరు చూసి మీరు ఫాలో అవ్వండి.